అదే 9 6 36.
ఇది
పక్కన పెట్టేసి ఆ రెండు మేడాలు, ఆ రెండు మేడాలు, ఇది ఒకటి. అబ్బా ఇదో ఇది కూడా పెట్టేసి ఇంక ఇది ఒక్కటి మిగిలిందండి. నన్ను అయితే ఫూల్ చేయకాకండి.
కట్టుకున్న కాదు, అందరూ నువ్వు కట్టుకున్న saree బాగుంది మేడం, బాగుంది మేడం అన్నారు. కానీ మేడం గారు కట్టుకున్న శారీని మాత్రం ఎవరు బుక్ చేసుకోవట్లేదు.
ఓకే చూసుకోండి, నన్ను ఫూల్ చేసేటట్టున్నారు మీరందరూ. చెప్పుకోవడానికి పనికి, చెప్పుకోవడానికి తప్ప అన్నట్టు. సింగిల్ మిగిలిందండి ఈ సెట్లో. ఎవరు ఈ శారీకి వచ్చే వాళ్ళు ఎవరు? నన్ను ఫూల్ చేయకండిరా బాబుల్లారా. నేను ఏ శారీకి బతకలేదు ఈ వంతున. ఓకే, లెహంగాలలో ఈ మూడు ఉన్నాయి, లెహంగాలలో ఈ మూడు ఉన్నాయి ఈరోజు కలెక్షన్లో. ఓకే, ఇదండి గ్రీన్ కలర్. ఈ శారీలో ఇది సూపర్ సూపర్ సక్సెస్ చేశారండి. Thank you, thank you so much అందరికీ కూడా. ఓకే, తెచ్చిన వాటిల్లో ఇంత తక్కువగా ఇంత తొందరగా అయిపోగొట్టేశారు. Thank you, thank you so much అందరికీ కూడా. లైవ్ అయితే కట్టేస్తున్నాను. ఓకే, ఒకటి అయిపోయింది. ఇది ఒకటి ఎవరైనా ఉంటే నన్ను ఫూల్ చేయకుండా తీసేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? నేను అడగడానికి తప్ప కొనడానికి పనికిరానండి. రేపు నన్ను కట్టుకొని ఇంకా నాకు చీర కూడా ఇవ్వరు. ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? ఈ మూడు లెహంగాలు ఉన్నాయి, ఈ ఒక్క saree ఉంది నేను కట్టుకున్న దాంట్లో. ఇది ఒక్క saree సేమ్ నేను కట్టుకున్నది, ఇది సేమ్ అండి. మళ్ళీ ఏమైనా తేడా ఉందనుకుంటారో, సేమ్ ఉంది, ఒక్క saree మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, కట్టేసే చక్రి. అమ్మా, thank you, thank you so much అందరికీ కూడా. లైవ్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసిన వాళ్ళందరికీ కూడా.
ఓ కట్టేయి.
అమ్మా.
మా శారీ అమ్మడో పోలేదు,
సేమ్ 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 కావాలంటావా?
సేమ్గా ఉంది.
ఆహా. మేడం హుషారని మేడం ఏదో పింక్ అని పెట్టారు మెసేజ్.
ఎక్కడ?
ఏడా కామెంట్లో పింక్ అంటే లెహంగానా లేకపోతే ఎట్లా?
ఉషారాణి మేడమా?
మన హుషారాణి మేడము, హుషారాణి మేడం ఊరటవు.
కాదే, ఎవరన్నా ఉషారాణి మేడము అన్నా.
కేక్ మేడం ఎందుకు పింక్ పింక్ అన్నారు?
పింక్ అంటే లెహంగానా
అది ఏదో మరి తెలియదు, పింక్ అని పెట్టారు comment.
madam? Screen shot madam, screen shot.
తోలి.
మీరు కూడా అక్కడ అడగడం ఎందుకు? స్క్రీన్ షాట్ పెట్టేస్తే పని అయిపోవాలా. లెహంగా కావాలా పింకు లేకపోతే ఏంటి మేడం? ఒక చిన్న మాట ఇంకా అయిపోతుంది, నేను కట్టేస్తా లైవ్ కూడా. ఓకే సరే మరి పింకు లెహంగా చూపించమంటారా లేకపోతే ఏంటి? ఓకే చూపిస్తా మేడం, కరిగిపోయేది ఏం లేదు. ఇదండి. ఓకే ఇది బ్లౌజ్ మేడం. ఓకే ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి ఓని ఓని మేడం. ఓకే ఇది ఓని. చూడు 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 చూడు. ఇది madam 750 with free shipping. కట్టే.